ఎక్కడా కూడా మార్పు లేదు, కనిపించలేదు. ఆ మార్పును తీసుకొద్దామని ఒక ఇంటెన్షన్తోనే నేను మీ ముందుకు వస్తున్నానన్న. నన్ను ఆశీర్వదించండి. మన పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్దాం. ఆయన ఒక్కరే చేయగలరు. ఆయనతో పాటు కలిసినటువంటి అలయన్స్లో బీజేపీ మనకు చాలా బలం అవుతుంది. సెంట్రల్లో మనం అనుకునేది అన్నీ చేసుకోగలం. ఎప్పుడు కూడా సెంట్రల్లో మనకు సపోర్ట్ ఉన్నటువంటి గవర్నమెంట్ ఉంటే మనం 10% కష్టపడితే దానికి ఈజీగా వాళ్ళు మనకు మద్దతు ఇస్తారు. అలాంటిది మనం 100% కష్టపడదాం అనుకుంటున్నాం. ఇక్కడ టీడీపీ అలయన్స్తో, బీజేపీ అలయన్స్తో మన జనసేనని కోడూరులో గెలిపించుకొని ఒక మంచి వ్యక్తి మనకు నాయకుడిగా వస్తున్నాడు అని మీరు భావించేలాగా నేను మీకు సేవ చేసుకోవాలని వస్తున్నానన్న. నన్ను ఆశీర్వదించండి. సో మీరు ఈ మధ్యకాలంలో కోవట్ అని చెప్పి ఫేస్బుక్లో, సోషల్ మీడియాస్లో వస్తున్నాయి.
ఫేస్బుక్, వాట్సాప్.
సో నా తమ్ముళ్ళు, అన్నలు ఎవరైతే అలా భావిస్తున్నారో నేను స్ట్రైట్ అవే చెప్తున్నాను. మీరందరూ ఎలా బాధపడ్డారో తెలియదు, కానీ నేను సక్సెస్ అవ్వడానికి కింద స్థాయి నుంచే వచ్చాను ఒక దళితుడిగా. ప్రతి ఆల్మోస్ట్ నేను కలవాలనుకుంటే ఏ సీఎంనైనా వాళ్ళకి ఒక టైం ఉంటే వన్ వీక్లో నేను కలవగలనన్నా. Any CM in India, ఇండియాలో ఏ సీఎంనైనా కలవగలను. ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెంట్, ఒక పెద్ద సంస్థలో గ్లోబల్ అకౌంట్స్లో వర్క్ చేసిన వ్యక్తిని మన ఏరియాకి ఏదన్నా డెవలప్ చేద్దాము. సో నేను హ్యాపీగా ఉన్నాను. నాలాగా ఒక 10 మందిని, 100 మందిని, కొంతమందిని చేస్తే మనసు సంతృప్తిగా ఉంటుందనే ఉద్దేశంతోనూ ఈ యొక్క ఫీల్డ్ని ఎంచుకున్నాను. అంటే సోషల్ సర్వీస్, ఒక రాజకీయంలో సోషల్ సర్వీస్ చేయాలి అంటే ఎన్నో అడ్డంకులు ఉంటాయి. పెద్దవాళ్ళని, మన పైన ఉన్నటువంటి బాసిజం అంటారు, అది ఆ స్థాయి వాళ్ళని మనం ఏమంటారు ఒప్పించో లేకపోతే వాళ్ళని మెప్పించో వాళ్ళ దగ్గర సాకిరీ చేస్తానో వాళ్ళ కింద ఉండాలని ఒక ఉద్దేశంతో గత పరిపాలనలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో మనం చాలా చూసాము. అలాంటి పరిపాలన మనకు వద్దు. మన నాయకుడు చాలా గట్టిగా నిలబడతాను, భాస్కర్ నువ్వు చదువుకున్నావు, నీతోనే కాదు నీ నియోజకవర్గాన్ని కూడా అదేవిధంగా డెవలప్ చేయి, నీకు ఎటువంటి సహకారం కావాలన్నా కూడా నేను అందిస్తానని ఒక భరోసా ఇచ్చిన తర్వాత దేనికి కాంప్రమైజ్ అవ్వను. నువ్వు ఏ ఉద్దేశాలతో అయితే నీ ఏరియాలో డెవలప్ చేయాలని వచ్చావో, ఎంతమంది నిన్ను డెవలప్ చేయనీయకుండా చేశారో నేను విన్నాను. అలాంటి పరిస్థితి రాకుండా ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో, ప్రతి వ్యక్తితో మాట్లాడు. నువ్వు ఎంత చేయగలవో, నీకు ఎంత శక్తి ఉందో అంత నువ్వు ప్రామిస్ చేయి. మా సైడ్ నుంచి 100% మీకు సపోర్ట్ వస్తాము.
దాన్ని నువ్వు నిలబెట్టుకో అని చెప్పి ఆయన నాకు ఒక పెద్ద బాధ్యతనిచ్చారు. జన సైనికుల్లో నేను ఒక సైనికుడిగా నన్ను ముందు పెట్టి, నేనేదో ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కాదు, మీలో ఒక సైనికుడిగా మీ కష్టాలని నష్టాలని అన్నీ విని మీకు తోడుగా ఉండడానికే వచ్చానన్నా. మీరు ఒకటే నమ్మండి, నేను ఎవరికి కోవర్టిని కాదు, ఏ వ్యక్తికి కాదు. నేను ఇప్పటి వరకు అన్ని కంపెనీలు ఎంఎన్సీ కంపెనీస్లోనే చేశాను. ఎక్కడా కూడా ఒక పార్టీకి కానీ ఒక కేడర్కి కానీ జెండా మోసిన రోజులు లేవు. అదే మోసిన రోజు నేను ఆలోచించే విధానం, నేను చేయాలనుకున్నటువంటి పనిని నన్ను ముందుకు తీసుకెళ్ళాలి, నిస్వార్థంగా ఒక నాయకుడు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా పవన్ కళ్యాణ్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు మనకు ఆ భరోసా ఇచ్చినాకే ఈ కండువా కప్పుకున్నారన్న. సో మీరు నన్ను
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
సో ఇది చాలా పెద్ద బాధ్యత అన్న. మీ కుటుంబ సభ్యుడిగా ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులుగా భావించి మీకోసం అందుబాటులో ఉండి కష్టపడతానన్న ఒక అవకాశం ఇచ్చి చూడండి. ఒక ఎడ్యుకేటెడ్గా ఒక కార్పొరేట్ సంస్థలో ఒక పెద్ద స్థాయిలో ఉండి నేను ఎంత చేయగలిగానో మీరందరూ సపోర్ట్ ఉంటే మన స్టేట్లోనే కాదు మన ఇండియాలోనే కోడూరు అనే ఒక ఊరిని నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఎంత కృషి చేయాలో నా శక్తులు అన్నీ వాడి, నా ఎడ్యుకేషన్, నా కాంటాక్ట్స్ అన్నీ వాడి డెవలప్మెంట్ చేసి చూపిస్తాను. మీ ముందుకు వస్తాను నేను. మీ అందరి సపోర్ట్ కావాలన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీకు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. నేను ఎటువంటి వ్యక్తులకి కోవర్టిని కాదు. ఇక్కడ మన రోడ్డు, డబల్ రోడ్డు చిట్వేలు నుంచి కోడూరికి అన్నారు. 4 తరాలు అలాగే అయిపోయాయి. అంటే 4 టర్మ్స్, 20 years no development. నేను వస్తున్నప్పుడు చాలా బాధ అనిపించింది. చాలా యాక్సిడెంట్లు జరిగాయి, చాలామంది మాకు రోడ్లు సరిగా లేవు, ఇలాగే ఉండిపోయి అన్ని ఏరియాలు డెవలప్ అవుతున్నాయంటే కరెక్ట్ అయిన నాయకత్వం లేదు. వీళ్ళు ఎవరి చేతిలోనో బానిసగా ఉంటున్నారు. ఆ బానిస సంఖ్యల నుంచి బయటికి రావాలి అంటే ప్రభుత్వం మారాలి, మన నాయకుడు బలంగా వాయిస్ వినిపించాలి. ఆయన ఒక మంచి ఆలోచనతో ముందుకొచ్చారు. ఆయన అనుకుంటే ఈ కష్టాలు, ఈ మాటలు, ఈ తిట్లు అవసరం లేదు. ఈరోజు కూడా చాలా లగ్జరీగా ఆయన అయితే బతకొచ్చు. అలాగే నేను కూడా ఒక కార్పొరేట్ సంస్థలో, మంచి సంస్థలో ఉన్నానన్న. 2 స్టేట్లకి, ఏపీ అండ్ తెలంగాణ 2 స్టేట్లకి ఈ గవర్నెన్స్లో ఒక పెద్ద సంస్థలో పనిచేస్తున్నాను. చాలామందిని చూశాను, చాలా కష్టాలు చూశాను. మనము ఏమి చేసినా ఎక్కడున్నా ఎడ్యుకేషన్ బాగుండాలి, చదువుకొని మన పిల్లలు పై స్థాయికి వెళ్ళాలి, కులానికి మతానికి అతీతంగా పిల్లలు ఉండాలి అని ప్రతి తండ్రి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. సో ఎన్నో కష్టాలు పడ్డాను నేను, చూశాను కొన్ని హాస్టల్స్ నేను ఎలా ఉన్నానో, స్కూల్స్లో ఎలా ఉన్నానో, మినిమం సదుపాయాలు లేక ఎంత ఇబ్బంది పడ్డానో. నాకు ఆల్మోస్ట్ 40 ఇయర్స్ నుంచి, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఎక్కడా చేంజెస్ కనిపించలేదు నాకు. అది ఎక్కడో సోషల్ మీడియాల్లోనో వాళ్ళ యొక్క పత్రికల్లోనో సెల్ఫ్ డబ్బాలు తప్ప ఎక్కడ డెవలప్మెంట్ లేదన్న. అలా డెవలప్మెంట్ చేయడానికి ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తిని ముద్దాయిగా చూపించడానికి చాలా ట్రై చేశారు. మీరు అనుకుంటున్నటువంటి కోవర్ట్ అంటున్న వ్యక్తులు, ఆ బడా వ్యక్తులే నా మీద కేసులు వేసి నన్ను ఇబ్బంది పెట్టి ఈ స్థాయిలో నేను ఇక్కడ లేని వ్యక్తిని కూడా ఎప్పుడప్పుడు ఒకసారి వచ్చేసి మన వాళ్ళని యొక్క కష్టాలు విని ఏదో చేయాలని మన సొంత ఊరికి అనుకున్న వాడినే నా మీద కేసులు పెడితే ఇక్కడే ఉండి ఇక్కడే తిరిగి ఇంతమంది ఎలా ఇబ్బంది పడుతున్నారో నాకు మిమ్మల్ని చూడాలనిపించింది. చాలామంది నాతో మాట్లాడడం జరిగింది, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎస్సీ కేసులు అంటే ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు, వినకపోతే వాళ్ళ ఫ్యామిలీని బెదిరింపులు, వాళ్ళు ఏదన్నా పని చేసుకుంటే లంచాలు, వాళ్ళకి తెలియకుండా ఏ పని చేసుకోలేరు. ఏమి చేయాలన్నా కూడా ఒక బాస్ని కలవాలి, ఆయన కలవాలి అనే ఒక రాజతత్వం. అంటే ఒక సామాన్యుడు బతకాలంటే కంపల్సరీగా ఒక పెద్ద ఆయన దగ్గరకో ఇంకొక ఆయన దగ్గరకో ఇంకొకరి దగ్గరకో వెళ్ళాలి. బానిసత్వం అనేది వదిలించుకోవాలనే ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ ఆఫ్ the people, నా అన్నలు తమ్ముళ్ళు అందరూ, నేను కూడా ఆల్మోస్ట్ ఆల్ మీకు చెప్పే రోజు వస్తుంది. నాకు అన్ని కులాల్లో ఆల్మోస్ట్ ఆల్ రిలీజన్ ఫీలింగ్స్ ఏమి లేవు. ముస్లిం, మైనార్టీ, క్రిస్టియన్స్ అందరూ ఉన్నారన్న. నాకు ఎక్కడా కూడా ఏ భావం ఏది లేదు. నేను కులానికి అతీతంగా పనిచేయాలి. నేను ఒక రిజర్వ్డ్, వీడు ఈ కులానికి అని కాదు, అందరూ నా వాళ్ళేలాగా కష్టపడాలనుకుంటున్నాను. ఒక అవకాశం కావాలి మీ అందరి నుంచి. దయవుంచి చెప్తున్నాను, చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను.
అన్న, మీరు మాటి మాటి కోవర్ట్ కోవర్ట్ అంటున్నారు కదా, మీరు మూడు పార్టీలు కలిసికట్టుగా పనిచేసి మిమ్మల్ని గెలిపించుకుంటారన్న?
అవునన్న, తప్పకుండా అన్న. ఎందుకంటే మన సిద్ధాంతాలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ మన సెంట్రల్లో ఖచ్చితంగా వస్తుంది, ఎటువంటి సందేహం లేదు. సెంట్రల్లో మనం అనుకున్నటువంటి గవర్నమెంట్ ఉండి మనము వాళ్ళకి మెజార్టీని ఇస్తూ మన ఏరియాను మనం గెలిపించుకుంటే 100కి 100% మనం అనుకున్నది సాధించవచ్చన్న. మనం ఒక మంచి ఉద్దేశాలతో ముందుకెళ్దాం. మనం ఆలోచించాల్సింది ఎంప్లాయ్మెంట్. ఇక్కడ ఉండే వసతి ఇష్యూస్ చాలామంది నేను చెప్తూ ఉన్నారు, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయని విన్నాను. ఇవన్నీ మనం సాల్వ్ చేసుకోవాలనుకుంటే ఈ దగాకోర్లు, ఈ స్మగ్లర్ల నుంచి మనం రిలీఫ్ అవ్వాలి. జనాల్లో కోడూరు అంటే ఎర్రచందనం అని, కోడూరు అంటే ఇంకొకటని ఒక ముద్ర పడిపోయింది. ఆ ముద్రని తీసేసి మన యొక్క స్పోర్ట్స్నో లేకపోతే ఒక యూనివర్సిటీని తీసుకురావడంలోనో, ఒక ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడంలోనో, ఒక కోల్డ్ స్టోరేజ్ చేయడంలోనో మనం ఒక ఇన్కమ్ జనరేట్ చేయడానికి మన కడప జిల్లాలో ఒక కోడూరు ప్రథమ స్థానంలో ఉందని ప్రతి ఒక్కరికి గుర్తు చేద్దామన్నా. మంగంపేట విషయం కావచ్చు, అన్ని మిల్లులు ఓపెన్ చేయడం విషయంలో కావచ్చు, యూనివర్సిటీస్ తీసుకురావడంలో కావచ్చు, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంలో కావచ్చు, మీకు తెలుసో తెలియదో ప్రత్యక్షంగా పరోక్షంగా నేను ఒక మోర్ దెన్ 500 ఎంప్లాయీస్ని క్రియేట్ చేశాను.
మామిడికాయలు వేద్దాం.
నేను క్రియేట్ చేసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళిన రోజు లేదు. ఒక మన రాజంపేటలోని అన్నమాచార్య కాలేజీలో నాకున్నటువంటి కాంటాక్ట్స్ని బేస్ చేసుకొని నా సంస్థ నుంచి ఇంకొక సంస్థ నుంచి ఒక 500 ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశానన్న ఈరోజు.
ఇప్పటి వరకు రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి ఓన్లీ ఒక జనసేన పార్టీ కోసమే మీరు టికెట్ కోసం ఆశించారా, మిగతా పార్టీల కోసం కూడా చూసారా?
అన్న, జనసేన అనే ఒక ఆశయం చాలా పెద్దదన్న. ఎలా ఉందంటే బానిస సంఖ్యలు అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేనే నన్ను తీసుకుంటే ఒక రిజర్వ్డ్గా ఉన్న క్యాండిడేట్ ఇలా చదువుకొని ఈ స్థాయికి వెళ్ళి మనకి ఎక్కడ ఇబ్బంది పెడతాడు, ఇలాంటి క్యాండిడేట్ ఒక మంచి క్యాండిడేట్ని జనసేనలో చూస్ చేసుకున్నారు అని ఒక భయం మొదలైంది. ఓటమి భయంతోనే నేను ఎవరికి సంబంధించిన వ్యక్తి కాకుండా ఏ పార్టీని కొమ్ము కాయకపోయినా కూడా, ఏ party in the sense YSRCP, నా ఫోటోగ్రాఫ్స్ని పెట్టేసి ఈ మధ్య వైరల్ చేస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తానన్న, ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. నేను ఎవరి కంపెనీలో పనిచేయలేదు, ఎవరి కింద పనిచేయలేదు. నేను కొన్ని వందల మందికి వేల మందికి ఉపాధి కలిగించిన పెద్ద సంస్థలోనే పనిచేశాను. ఆ ఎథిక్స్తో బతికాను. అదే ఎథిక్స్, అదే మోడల్ సపోర్ట్ నాకు పవన్ కళ్యాణ్ గారి నుంచి దొరికింది. దాన్ని సద్వినియోగపరచుకొని మిమ్మల్ని అందరినీ శబాష్ అనిపించుకునేలాగా మీ అందరి చేత భాస్కర్ రైట్ పర్సన్ చూజ్ చేసుకున్నారు జనసేన పార్టీ నుంచి అని గొప్పగా మీతో ప్రశంసలు పొందించుకునేలాగా నేను కష్టపడతాను. మీకు ప్రామిస్ చేస్తున్నానన్న. పొరపాటును కూడా అన్న,
సార్, నేను అడిగింది అది కాదు సార్, మిగతా పార్టీల నుంచి కూడా మీరు ఏమన్నా ఆశించారా, ఏమైనా ట్రై చేశారా?
మిగతా పార్టీలు అంటే మీరు అన్న ట్రై చేయడం అంటే టీడీపీ జనసేన ఒక పొత్తు కూర్చుకున్నప్పుడు బీజేపీ ఈ మధ్య బీజేపీ కూడా తోడైంది కాబట్టి ఒక అభ్యర్థి ఏ పార్టీ నుంచి అయినా కూడా మనం అనుకున్నటువంటి ఈ అలయన్స్ పార్టీలో ఏ పార్టీ నుంచి కూడా ఒక అవకాశం దొరికితే మన ప్రజలకి మేలు చేయాలనుకున్న ఒక సింగిల్ అజెండా, ఆ అజెండాలో ఏ పార్టీకి అయితే మనకి వస్తుందో ఆ పార్టీతో మన పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఆశయాల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అదే పార్టీ నుంచి అయినా ఒప్పించైనా ఆయన ఆశయాల్ని తీసుకెళ్ళడానికి ఏ పార్టీలో నుంచి అయినా మూడిట్లో పోటీ చేయాలని ఉండింది. కానీ నాకు పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, భరోసా దొరకడంతో నేను ఆయనకే సరెండర్ అయిపోయానని ఒక మాట చెప్తాను. ఎందుకంటే మీ అందరికీ మంచి చేయడానికి ఆయన ఇచ్చినటువంటి భరోసా అలాంటిదన్నా. సో చాలా హ్యాపీగా ఉన్నాను అన్న.
మిగతా మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఈ ఉమ్మడి నాయకులతోనూ కార్యకర్తలతోనూ ఏమన్నా మీరు ఇంత ముందు మాట్లాడారా?
అవునా, అందరితో మాట్లాడానన్నా, అందరితో మంచి అన్న, మంచి క్వశ్చన్ అడిగారన్న.
కార్యవర్గ సమావేశం ఏమైనా పెట్టున్నారా?
అందరితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశానన్న. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి విశ్వనాథ నాయుడు అన్నగారు కానీ, బచ్చాల చెంగల్రాయుడు అన్న కానీ, రూపానంద రెడ్డి అన్నతో కానీ, విశ్వేశ్వర నాయుడు అన్నతో కానీ, ఇలా ఏదన్నా పేర్లు మర్చిపోయింటే క్షమించండి అన్న. ప్రతి నాయకులతో మాట్లాడి, అన్న నేను వద్దాం అనుకుంటున్నాను, మీ బ్లెస్సింగ్స్ కావాలి, తాగంశెట్టి నాగేంద్ర అన్న కానీ వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. సో నేను కోరుకుంటుంది ఒకటే అన్న, నా ఎయిమ్ ఒకటే, ఈ 20 సంవత్సరాలు ఏదైతే చేయలేకపోయారో ఒక అవకాశం ఇస్తే నెక్స్ట్ గవర్నమెంట్ మనదే వచ్చాక ఏ ఒక్క సమస్య కూడా తీరలేదు అనిపించుకోకుండా కష్టపడాలని నిర్ణయించుకొని మీ ముందుకు వచ్చానన్న. ఈ పనులు చేయడానికి మీ సపోర్ట్ కూడా కావాలన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు ఎవరితో కూడా విభేదాలు లేవు, ఎవరితో కూడా కోవట్టుగా పనిచేయలేదు. నేను అందరిని మనిషినన్నా, ఒక ఎడ్యుకేటెడ్ మన ఏరియాకు వచ్చి డెవలప్మెంట్ చేయాలని ఒక స్థాయిలో ఉండి, ఒక రాష్ట్ర స్థాయిలో ఆఫీసర్గా ఉండి కార్పొరేట్ సంస్థలో హ్యాపీగా పనిచేస్తున్న వ్యక్తి ప్రజల్లోకి వచ్చి సేవ చేయాలని వచ్చాను. మీ యొక్క ఆశీస్సులు కావాలి. సో దానికి మా గురువు గారు, మా బాస్, మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న చెప్పండి అన్న.
మన జనసేన వాళ్ళే కోవర్ట్ కానీ ఇతను వైసీపీ కోవర్ట్ కానీ అని అంటున్నారు. కార్యవర్గం వాళ్ళతో మన వైసీపీ వాళ్ళతో జనసేన వాళ్ళతో మాట్లాడారా?
నాకు అర్థం కాలేదన్నా మీరు అన్న క్వశ్చన్ కొద్దిగా.
మన జనసేన వాళ్ళే ఇతను వైసీపీ కోవర్ట్ కానీ అని చెప్పి నైట్ నుంచి అనుకుంటున్నారు. ఇంతవరకు మన జనసేన వాళ్ళతో మీరు మా కార్యవర్గం ఏదైనా పెట్టుకుని మీరు మాట్లాడారా?
తప్పకుండా నేను మాట్లాడే అవకాశం క్రియేట్ చేసుకుంటున్నానన్న, మాట్లాడతాను, మాట్లాడడానికి ట్రై చేశాను. సో ఒక చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల ఎక్కడో 4 ఫోటోలు చూసి నలుగురితో నేను కలిసిన విషయం వల్ల మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాం, దయవించి క్షమించండి అని చెప్పడం కూడా జరిగింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వ్యక్తులతోనే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి మంచి నాయకులు, మినిస్టర్స్, సీఎం కొడుకు అనుకున్నటువంటి మన కేటీఆర్ గారితో కానీ, మేడం సబితా ఇంద్రారెడ్డి గారితో కానీ, వాళ్ళతో ఉన్నటువంటి డెవలప్మెంట్లో భాగంగా నేను IT support చేస్తూ వాళ్ళకి దగ్గరగా అయితే ఎలాగ ఉన్నానో, ఇక్కడ నా దగ్గరికి వచ్చి కొన్ని ఏరియాలో వాటర్ ప్లాంట్, సో మీ మీడియా మిత్రుల సమస్యలు కూడా మీకు అందరికీ ఏదో ప్రామిస్ చేశారు, మేము ఇది చేస్తాం అది చేస్తామని. సో నాకు తెలిసి అవన్నీ మీకు అందినట్లు లేవు, అది మీరే చెప్పాలి ఎంతవరకు అందాయా ఏంటి అని. గాలిలో మాటల్లో చెప్పడం చాలా ఈజీ అన్న, పదవుల్లోకి రావడానికి ఏ ఏ ప్రామిసులు చేస్తున్నారు.
సార్, ఇప్పుడు వరకు మీరు మన 5 మండలాల్లో మీ స్వచ్ఛందంగా ఏమైనా చేసినట్టు ఉంటే చెప్పగలుగుతారా?
ఎక్కడ ఏం చేశారని అంటున్నారా?
మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఈ 5 మండలాల్లో మీకు తెలిసి నువ్వు ఇప్పుడు వరకు 40 సంవత్సరాల్లో ఏమైనా చేసినట్టు ఉంటే చెప్పగలుగుతారా?
అన్న, నేను చదువుకున్న ఊరు పెనగలూరు అన్న. నా స్కూల్ డెవలప్మెంట్ కోసం వీళ్ళు చెప్పినటువంటి నాడు నేడు అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. మీకు కొన్ని మిత్రులకి ఒక ఫోటోగ్రాఫ్స్ ఇస్తాను నేను. 40 సంవత్సరాల నుంచి రస్టికేటెడ్ అంటే తుప్పు పట్టి పడినటువంటి స్కూల్స్, ఆ స్టేజ్లో ఉన్న స్కూల్స్ నేను ప్రతి ఒక్క నాయకుల్ని బతిమలాడాను. ఈ స్టేజ్లో మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, దీన్ని డెమాలిష్ చేయండి అని ఒక పెద్ద నాయకుల్ని అడిగాను. చేయకపోగా మీరు ఇలాంటి ఏదన్నా చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి, వీటి గురించి మీరు పట్టించుకోకండి, మేము చేస్తామని చెప్పి బెదిరింపులు చేయడం జరిగింది. నేను దానికి ఏ దానికి లొంగకుండా పెనగలూరు స్కూల్ని ఉన్నటువంటి ప్రతి పిల్లలకి బెంచెస్ ఇవ్వడం జరిగిందన్న. RO plants, high quality water purifier కూడా ఇచ్చామన్నా.
హై స్కూలా, ఎలిమెంటరీ స్కూలా, జెడ్పీ
జెడ్పిహెచ్ హై స్కూల్ అన్న. పక్కన ఉన్నటువంటి హాస్టల్స్లో కూడా కింద పనుకొని మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా పిల్లలు ఎంత బాధపడుతున్నారో అదే హాస్టల్లో చదువుకొని వచ్చిన వ్యక్తినే నేను. ఆ కష్టాలు తెలిసి నేను ఎక్కడో సెంట్రల్లోనో లేదా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గ్లోబల్గానో యూఎస్లోనో మలేషియాలో ఉండి నేనే సంతోషంగా ఉంటే చాలనుకోకుండా నేను ఎక్కడైతే ఇబ్బంది ఫేస్ చేశానో, నేను ఉన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేశానో అవన్నీ ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో నేను చదువుకున్న స్కూల్లో బెంచెస్ ఇచ్చాను, ఆర్ఓ ప్లాంట్స్ ఇచ్చాను, నేను ఉన్న హాస్టల్స్లో బెడ్స్ ఇచ్చాను, మ్యాట్రెస్ ఇచ్చాను. అలాగే పందలూరులో కూడా వాటర్ సదుపాయం లేదు అని చెప్పి అడిగితే ఒక పెద్ద ప్లాంట్ డొనేట్ చేశామన్నా.
విలేజ్ పేరు సార్? విలేజ్ పేరు?
విలేజ్ పందలూరు అన్న, పందలూరు, పందలూరు.
Okay, Chakkampeta.
Ex sarpanch Ravi, మా అల్లుడు మంగళంపల్లి
సురేంద్ర.
రాజగోపాలం బయటపడి ఆయన మన సుబ్బరాయుడు అన్న ఇక్కడ రాఘవలు రా నువ్వు. ఆల్ ఇండియా రేడియో సుబ్బరాఘవులు.
మన ముందున్న గెలుపు, మన ముందున్న గెలుపు, మన ముందున్న గెలుపు. కృష్ణారావు గారి నాయకత్వం, కృష్ణారావు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.